శ్రీకాకుళం జిల్లాలో లావేరు మండలం తహశీల్దార్ కార్యాలయం అక్రమ వసూళ్లకు అడ్డగా మారిందని ఆరోపణలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా అధికారులు కాసుల కక్కుర్తికి అలవాటు పడి అక్రమాలు పాల్పడుతున్నారు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. మండల తామాడ గ్రామ రాయి నింగారాయిపేట పరిధిలో గల సర్వే నెంబర్ 153/6లో ఉన్న ఎకరా 71 సెంట్లు భూమిని సర్వే 153.6 నెంబర్లు కలిగి ఉన్న భూమును రెవెన్యూ రికార్డుల్లో ఉన్నప్పటికీ ఆ గ్రామంలో మంది మార్బలం ఉన్నాయని రాజకీయ నాయకులు అండదండలతో రెవెన్యూ అధికారులు కూడా వారికే ఒత్తాసు పలుకుతున్నారు. బాధితుడు ఇజ్జడ రాంబాబు మీడియాకి తెలిపారు. దీనిపై లావేరు మండల తహసీల్దార్ని ఇదేంటని విలేకరులు ప్రశ్నించగా బాధితుడు రాంబాబు ఫిర్యాదు మేరకు తామడ రెవెన్యూ రాయినింగారాయిపేట గ్రామానికి వెళ్లి సమగ్ర దర్యాప్తు చెయ్యమని దిగువ స్థాయి అధికారులను ఆదేశించారు.
నాయుడు తండ్రి సన్యాసి వారు ఇచ్చిన దరఖాస్తు పైన, అలాగే ఆర్డీఓ మేడం గారు పంపిన లేఖపైన మేము రాయనింగారిపేట సర్వే నెంబర్ 153(6)లోని భూమిపైనకి వెళ్ళి విచారణ చేయడం జరిగింది. విచారణ ప్రాప్తికి ఇంకా మాకు ఫీల్డ్ స్టాఫ్ నుండి మామూలుగా విఆర్ఓ నుండి ఆర్ఐ గారి దగ్గర నుండి ఎంక్వైరీ రిపోర్ట్ రావాల్సింది. ఈలోగా ఉన్న రికార్డుల ప్రాప్తికి అక్కడ భూమిపై ఎవరు సాగులో ఉన్నా అన్న విషయంపైన పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారికి మేము ఒక లెటర్ పంపించాము కదా, లెటర్ ఇచ్చాము కదా, రిప్లై ఇచ్చాము.
లెటర్ కూడా రిప్లై ఇచ్చాం, లెటర్.
వాళ్ళు రాసిన లెటర్కి ఇవ్వడం జరిగింది. అంతేగాని ఇందులో ఆర్డీఓ మేడం గారికి మామూలుగా దర్యాప్తుకే రాలేదు, మేము పొజిషన్ కూడా అప్పజెప్పామని చెప్పడం వాస్తవం, అలా అవాస్తవం, వాస్తవం కాదు. ఇది వాళ్ళ ఇందులో ఏదైతే ఆర్డీఓ మేడం గారికి ఇచ్చిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అవాస్తవాలు. మేమేమి ఉన్న ఓపెన్గా చెప్తున్నాము కానీ ఏది గోప్యం లేదు, గోప్యంగా ఉంచలేదు. మా దగ్గర ఫీల్డ్ స్టాఫ్ నుండి ఏదైతే మాకు ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుందో దాని ప్రకారంగా ఉన్న గ్రౌండ్ పొజిషన్కి, రికార్డు పొజిషన్కి మేము ఎంక్వైరీ రిపోర్ట్ మేము ఆర్డీఓ గారికి సబ్మిట్ చేస్తాము.
ఒక్కరైతే ఆ బాధితుడు ఏం చెప్తున్నాడంటే, యాక్చువల్గా మేమే సాగు హక్కు, మా దగ్గర నుంచి అక్రమంగా వాళ్ళ గ్రామం కాబట్టి వాళ్ళు వసపరుచుకున్నారు కొన్నేళ్ల క్రింద. కొన్నేళ్లుగా మేము అక్కడ స్థానిక సర్పంచ్తో వారితో మాట్లాడి రాజీ ప్రయత్నం చేసి మాది మేము దక్కించుకుందాం అనుకున్నాం. కానీ కూడా జరగకపోవడంతో
అది ఇప్పుడు ఇంకా అండర్ ఎంక్వైరీ కాబట్టి దాన్ని ఎంక్వైరీ రిపోర్ట్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చాక దానిపైన వివరణ నేను ఇస్తాను.
అంటే రెవెన్యూ అటు సర్వేర్ గారితో సహా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు.
సార్ 152 156 ఒకటే సర్వే నెంబర్ అవడం వల్ల పొజిషన్ మార్చుకున్నారని అక్కడ గ్రామం.
153(6) అది ఏదైనా సరే ఇప్పుడు మేము ఎంక్వైరీ మాకు ఫీల్డ్ స్టాఫ్ నుండి ఏదైతే ఎంక్వైరీ రిపోర్ట్ వస్తుందో దాని ప్రకారంగా రికార్డులు చూసి నేను చెప్పగలను, మీకు వివరణ ఇవ్వగలను.
అంటే కేవలం సబ్ డివిజన్ తేడాతో
సార్ దీనిపై పూర్తిగా ఇప్పుడు ఇరు వర్గాలు కంప్లీట్ ఇచ్చారు. దీన్ని పూర్తి పర్వాలేదు తెలిసిన తర్వాత పోలీసులు ఇస్తారా లేకపోతే ఇప్పుడు ఇస్తారా?
అంతే. లేదు లేదు, ఇరు వర్గాలకి రమ్మని చెప్పాము ఇక్కడికి. వాళ్ళ దగ్గర ఉన్న దరఖాస్తు, వాళ్ళ దగ్గర ఉన్న దస్తావేజులు, వాళ్ళ తాలూకా ఇవి తీసుకొని మేము రికార్డుల ప్రకారంగా ఉన్నది సరి చూసుకొని మేము నివేదిక మేము పంపిస్తాం.
సరే, ఇప్పుడు ఆధునీకరణ కలిగిన సర్వేలు అన్ని మీ దగ్గర ఉన్నాయి పరికరాలు. అది ఇప్పుడు అక్కడ ఉన్నది ఆ యొక్క ఏ సబ్ డివిజన్ అనేది కూడా మీకు చాలా ఈజీగా తెలిసిపోతుంది ఇప్పుడు ఉన్న పరిస్థితి.
అది మామూలుగా చూస్తారండి, సర్వేయర్ కూడా వస్తారు, అన్నీ చూసాక
చూసి తెలుసుకోవాలి. అయితే ఆ సబ్ డివిజను అది 153/6 మాదైతే ఆ రెండో సబ్ డివిజన్ వాళ్ళు వచ్చి మా దాన్ని సాగు హక్కు కింద చూపించుకుంటున్నారు. ఇది చాలా రోజులుగా మేము పడుతున్న అది రెవెన్యూ అధికారులు అయితే వాళ్ళకే ఫేవర్ చేస్తున్నారు తప్ప ఆ అధికార పార్టీ నాయకులు కానీ ఇంకా పెద్దల తాలూకా అండదండలతో మాకు అన్యాయం జరుగుతుంది.
అవి చూస్తామండి. అది ఇంకా మనము చూడాల్సింది. మాకు ఎటువంటి అంటే రాజకీయ పార్టీలకు అతీతంగానే మేము పనిచేస్తామండి. ఎవరి ఒత్తిళ్ళు మేము తల ఒగ్గము. ఏదైతే వాస్తవ పరిస్థితి ఉందో దాని ప్రకారంగానే నివేదికలు ఇవ్వడం జరుగుతుంది.
అంటే బాధితులు ఏమంటున్నారంటే మీరు కాదు కానీ దిగువ స్థాయి మీ రెవెన్యూ సిబ్బంది అటు అటు ఎక్యూజ్డ్ అవతల ఆపోజిట్ వాళ్ళ దగ్గర.
వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళు ఇన్ కేసు అటువంటి పరిస్థితి వాళ్ళు తెచ్చుకోరు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగం వాళ్ళకి ఉండాలి. అటువంటి పరిస్థితి తెచ్చుకుంటే వాళ్ళే ఫేస్ చేస్తారు.
సార్ ఫైనల్గా ఇప్పుడు ఈ భూమి ఎవరిదైనా తేల్చిన దాకా దానికి ఏం చేయాలనుకుంటారు? ఆపుతున్నారా, కొనసాగిస్తున్నారు?
మేము జిరాయితీ భూములకి మేము మధ్యస్థమైన ఇది మా తాలూకా జోక్యం ఉండదు. దానికి మేము ఏదైతే విచారణ చేసి దాని ప్రకారం రిపోర్ట్ ఇస్తామో దానికి వాళ్ళు ఇరుపక్షాలు అంగీకరించుకొని వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి. మేము మాత్రం మా తాలూకా వాస్తవాలను మాత్రం మేము నివేదికలు చెప్పడం జరుగుతుంది.
ప్రస్తుతానికి అయితే నిలుపుదల చేసినట్టు ఇంత కాదండి.
నాకు ఎంక్వైరీ రిపోర్ట్ రావాలి, వచ్చిన తర్వాత దానిపైన నేను వివరణ ఇస్తాను. అదే.
సరే.